Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం 108వ కీర్తన 32వ వచనం నుండి కూడా మనం చూసినట్లయితే, దేశ నివాసుల చెడుతనాన్ని బట్టి దేవుడు అక్కడ వారి చెడుతనాన్ని బట్టి ఆయన ఏం చేశారంటే నదులన్నిటినీ అడవిగా చేసేశారు, నీటి బొగ్గలన్నీ ఎండిపోయేటట్టు చేశారు, సారవంతమైన భూమిని చవిటి పర్రగా ఆయన చేశారు. అయితే వారు మళ్ళా యెహోవా దగ్గరకు వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన ఆశ్చర్యకార్యాలన్నిటిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండుట వలన మళ్ళా ఆయన ఏం చేశారు అంటే అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి ఊటల చోటుగాను ఆయన మార్చేశాడంట. అంటే ఆయన కోపం వచ్చింది. దేశం యొక్క చెడుతనము, ప్రజల యొక్క చెడుతనాన్ని చూచినప్పుడు ఆయన చాలా కఠినంగా ప్రవర్తిస్తూ వచ్చారు. మళ్ళీ ఎప్పుడైతే మెత్తని హృదయంతో దేవుని దగ్గరకు వచ్చారో మళ్ళా దేవుడు ఏం చేశాడు అంటే అరణ్యాన్ని నీటి మడుగులుగా చేశాడు, ఎండిన నేలను నీటి ఊటలుగా చేశాడు. ఆయన అదంతటినీ కూడా ఆయన మార్చేశాడు. అంతేకాదు, అసలు ఆ స్థలంలో చవిటిపర్రగా ఉన్నప్పుడు ఏమీ కాపులేదు, ఎంతో కాలంగా కాపులేదు. కానీ ఇప్పుడు ఆయన చేసిన ఆశ్చర్యమైన కార్యాన్ని బట్టి అసలు అక్కడ మనుషులు కూడా నివాసం ఉండేవారు కాదు. అయితే అక్కడ మనుషులు ఇప్పుడు నివాసాలు ఏర్పరచుకున్నారంట. అంతేకాదు, ఆ చవిటి పర్రను దేవుడు ఆశీర్వదించాడు కాబట్టి ఆ పొలములో విత్తనాలు చల్లితే ద్రాక్ష తోటలు చక్కగా అవి నాటబడి సస్య ఫలవృద్ధిని అక్కడ అనుగ్రహించినాయి అంట. చూసారా, అంటే దేవుడు ఏదైనా చేయగలడు. మనం చెడుతనముతో ఉంటే మనల్ని ఎలాగా మనకి తెలిసొచ్చేటట్టుగా చెయ్యాలో చెయ్యగలడు. నదులు ఎండిపోతూ ఉంటాయి, నీటి బుగ్గలు ఎండిపోతూ ఉంటాయి, సారవంతమైన భూమి చవిటిపర్రగా తయారైపోతూ ఉంటుంది. మనం దేవుని దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగినప్పుడు మారిపోయిన పరిస్థితులన్నిటినీ కూడా మళ్ళా తిరిగి మారుస్తూ ఉన్నాడు. అరణ్యాన్ని నీటి మడుగులుగా చేశాడు, ఎండిన నేలను నీటి ఊటలు గల స్థలంగా చేశాడు. అంతేకాదు, మనుషులు లేని ప్రదేశంలో మళ్ళా నివాసము ఏర్పరచుకునేటట్టుగా చేశాడు. మన విత్తనాలు నాటితే ద్రాక్ష తోటలు మంచి సస్య ఫలవృద్ధిని అందించినాయి అంట. అంతేకాదు, అక్కడ ఇంకా ఏం చేశాడు అంటే, మరియు ఆయన వారిని ఆశీర్వదింపగా వారు అధికముగా సంతాన అభివృద్ధి పొందిరి. హల్లెలూయా. అప్పటి వరకు కూడా వాళ్ళకి మరి కొద్ది కాలం సంతానం లేకుండా ఆయన ఆప్చేశాడేమో వారి దేశం యొక్క చెడుతనాన్ని బట్టి. మళ్ళా వారు తిరిగి దేవుని దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగినప్పుడు దేవుడు చేసిన కార్యం ఏంటి అంటే వారిని ఆశీర్వదించాడు, అధికముగా సంతాన అభివృద్ధి కలిగేటట్టుగా చేశాడు. సో దేవునికి అసాధ్యం అనేది ఏదీ లేదు. ఆయన సత్తువ గల సారవంతమైన భూమిని చవిటి పర్రగా చేయగలడు. చవిటి పర్రను మళ్ళా చక్కగా మరి మొక్కలు పుష్పించి ఫలించి సస్య ఫలాభివృద్ధి ఉండేటట్టుగా చేయగలడు. నిరాకారంగా చేయగలడు, అన్ని కలిగినట్లుగాను చేయగలడు. ఎండిన భూమిగా చేయగలడు, నీటి ఊటల స్థలముగా ఆయన చేయగలడు. ఆయన ఏమైనా చేయగలడు. ఆయనకు అసాధ్యమనేది ఏదీ లేదు. అయితే దేశ జనుల చెడుతనాన్ని బట్టి ఆయన చేశాడు. మళ్ళా ప్రజలు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు తిరిగి అన్నిటినీ కూడా మంచిగా ఆయన చేశాడు. సంతానము లేని వారికి అక్కడ సంతానాన్ని వారికి సమృద్ధిగా ఇచ్చి ఉన్నాడు. వారిని ఆశీర్వదించి ఉన్నాడు. అందరూ కూడా సంతాన ప్రాప్తులుగా ఉండేటట్టుగా చేసి ఉన్నాడు. ఈ రోజున మరి ఎవరు వివాహమయ్యి సంతానం లేకుండా ఉన్నారో, సంతానం కొరకు ఆ భార్యాభర్తలు ప్రభుని అడుగుతూ ఉంటారు, అటువైపు ఇటువైపు తల్లిదండ్రులు కూడా దేవుణ్ణి అడుగుతూ ఉంటారు కదా. అందరూ కూడా సంతానం కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. ఒకవేళ మనలో ఏదైనా చేదైన వేరున్నదేమో, దేవునికి ఎక్కడైనా వ్యతిరేకమైనది ఏదైనా ఉన్నట్లయితే ప్రభును క్షమించమని అడిగి ప్రభు దగ్గరకు వస్తే వెంటనే ప్రభు క్షమిస్తారు. ఆయన మళ్ళా గర్భములు తెరిచి సంతాన ప్రాప్తులుగా వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఎట్టి ఆశీర్వాదం మీరు కూడా పొందుకున్నట్లుగా ప్రభు కృప మీకు తోడయుండును గాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నీవెంతైనా నమ్మదగిన దేవుడు, ఏమైనా చేయగలిగిన దేవుడు ప్రభువా. మీకు అసాధ్యమనేది ఏముంది? మీకు సమస్తము సాధ్యమే. మా చెడుతనాన్ని బట్టి ఒకవేళ మమ్మల్ని శిక్షించినా మళ్ళా మేము తిరిగి నీ యొద్దకు వస్తే నాయన ఎంత మంచి హృదయముతో మా దోషములు మా అపరాధాలు క్షమించి నీ బిడలగా మమ్మల్ని చేసుకుంటూ నీ నామానికి మహిమ తెచ్చే విధంగా మమ్మల్ని మీరు ఉంచుకుంటూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. సంతానం లేని బిడ్డలకు సంతానాన్ని మీరిచ్చి ఆశీర్వదించి ఉన్నారు. మీ కృప కటాక్షం వారికి అనుగ్రహించి ఉన్నారు. ప్రతి పరిస్థితిలో చాలిన దేవుడుగా, చాలిన తండ్రిగా నాయన ఎండిపోయిన స్థలాలను మళ్ళా నీటి ఓటలుగా చేయగలిగిన దేవుడు నాయన, నిర్జన ప్రదేశాన్ని మళ్ళా చక్కగా ప్రజలు ఉండేటట్టుగా నువ్వు చేయగలుగుచున్న దేవుడు ప్రభువా.
నాయన సారవంతమైన భూములను చవిటి పర్రగా చేయగలవు. చవిటి పర్రను మళ్ళా గొప్ప సారవంతమైన నేలగా మీరు చేయగలరు. సమస్తమును మీరు చేయగల దేవుడు ప్రభువ. నాయన సంతానం లేని బిడలను మీరొక్కసారి కనికరించి వారిని ఆశీర్వదించి సంతాన అభివృద్ధిని వారికి మీరు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartha. షలోమ్.